జిల్లా రచయితల సంఘం నాలుగో వార్షికోత్సవ కార్యక్రమం స్థానిక వైఎంహెచ్ఏ హాల్ నందు డాక్టర్ లంకా వెంకటేశ్వర్లు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా వివిధ రంగాల్లో ప్రతిభావంతులైన నలుగురికి ప్రతిభా పురస్కారాల ప్రదానం జరిగింది. ఏలూరులో పురావస్తు ప్రదర్శనశాల ఏర్పాటు కృషి చేసిన బీకేఎస్ఆర్ అయ్యంగారికి ప్రసిద్ధ చరిత్రకారులు కావలి బొర్రయ్య ప్రతిభా పురస్కారాన్ని, భావకవిత్వ ఉద్యమ చరిత్రలో తనదైన ముద్రతో ఎంకిపాటల రచయితగా ప్రసిద్ధులైన నండూరి వెంకట సుబ్బారావు స్మారక సాహిత్య పురస్కారాన్ని ప్రముఖ కవి రసరాజుకి, నటనలో జాతీయ స్థాయి గుర్తింపు పొందిన బందా కనకలింగేశ్వరరావు స్మారక పురస్కారాన్ని ప్రముఖ నటుడు విజయ్ కుమార్కి, సంగీత రంగంలో ప్రఖ్యాతిగాంచిన చల్లపల్లి సీతాదేవి స్మారక పురస్కారాన్ని ఘంటసాల సంగీత కళాశాల ఏర్పాటు చేసి నిరంతరం శిక్షణిస్తున్న రేవతి రామ్కుమార్కి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య వక్తగా ప్రముఖ చరిత్రకారులు కొప్పర్తి వెంకటరమణమూర్తి, భాషా ఉద్యమ నాయకులు జీవి పూర్ణచందు, రిజిస్ట్రేషన్ శాఖ డిఐజీ అబ్రహం, సాహితీవేత్త గుమ్మా సాంబశివరావులు ముఖ్య వక్తలుగా ప్రసంగించారు. ఇంకా కార్యక్రమంలో ప్రజానాట్య మండలి రాష్ట్ర అధ్యక్షులు పి మంగరాజు, గాయకులు అర్జున్రావు ఆలపించిన చైతన్య గీతాలు ప్రేక్షకుల్ని అలరించాయి. శ్రీపాద శ్రీ వల్లభ నాట్య నిలయం నాట్య గురువు మేదరమట్ల శిరీష శిష్య బృందంచే తెలుగు భాష గొప్పదనం, నండూరి సుబ్బారావు ఎంకిపాటల నృత్యాలు ఆద్యంతం అలరించాయి. కళాదీపిక నృత్య నికేతన్ నాట్య గురువు పార్వతీ రామచంద్రన్ శిష్య బృందంచే జానపద నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. కోశాధికారి లేళ్ల వెంకటేశ్వరరావు ప్రసంగించారు. కార్యక్రమ నిర్వాహకులుగా జిల్లా రచయితల సంఘం ప్రధాన కార్యదర్శి బి నాగాస్త్ర, సమన్వయకర్తగా కాజావలి పాల్గొన్నారు.
ప్రజాగాయకుడు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ద్వార తోరణం సాయి సహస్రాధిక పద్య కైంకర్యాన్ని కూడా వారు రచించడం జరిగింది రాయడం జరిగింది. రసభారతి పద్య కవితా సంపుటితో పాటు మూడవ తరగతిలో పిల్లలు చదువుకునే భాష అంటూ చదువుకోవడం జరిగింది. రసరాజు గారు ఈ రోజు ఇక్కడ భావనల తొక్కిసలాటలో ఒక్కోసారి అదో వేదనతో కూడిన విద్య.
నాలుగో పురస్కారాన్ని అందుకోవడానికి గారిని.
కాసు రంజల రాయునిచ్చి ఎప్పుడు భవ్యంపు విస్తారతను ఈ సద్భావుని గాసుగాక హరితాదే వేళ సందీప్తమవు ఆ సాకల్యంబగు కీర్తినిచ్చి ధర నయ్యంగార నామోజ్వలుడు. పౌర అభివృద్ధి అధ్యక్ష భారమందు పుణ్యడగుచు సేవలందించిన మహిత చిత్తుడితడు. ప్రోత్సహించు ఘనత పుణ్య కార్యయుడై అందించు నాథుడితడు. సంస్కృతి ఇతరిపగా బహు విమలకరము ఆలయ వైభవ నరులకైనను కడు నయము కాదు. భవ్యసుచు మానవ సమాజ చైతన్యమానుడనగా ఇట సన్నుత సన్నుతి నందుట భాగ్యమయ్యను ఉత్తమ జన ఉత్సము ఉత్సవ ఉత్సవంబునను. కవిశేఖర
ఒకసారి సార్, ఒకసారి వెంకటేశ్వర గారు.
కళల రాజధాని కళాపురిలో వినోదం కరువై పస్తులతో అలమటిస్తున్న కళాప్రియుల కోసం ప్రేక్షకుల కళాదాహార్తిని తీర్చే ఆంజనేయ విశ్వరూపమా. దుష్యంతుడు, ఆంజనేయుడు పౌరాణిక పద్య నాటకాల్లో ఒక్కొక్క పాత్రలో ఒక్కొక్క మెట్టు అధిరోహించి కళా కురుక్షేత్ర రణభూమి అవుతుంది. రామాంజనేయ యుద్ధంలో నువ్వు శ్రీరాముడు అయితే, గయోపాఖ్యానంలో నువ్వు శ్రీకృష్ణుడివైతే, నువ్వు విజయాన్ని వరించినా ఏది ఏమైనా నువ్వు తెలుగు నాటకంలో ఎన్టీఆర్ పాత్ర కోసం రామ్ గోపాల్ వర్మ.
ఘంటసాల సంగీత సంచాలక రేవతి రామ్కుమార్ గారుల పరిణయం కమనీయం. వీరి దాంపత్య ఫలంగా కలిగిన మనస్విని కుమార్తెగా పొంది పుణ్యంగా నిలిచారు. ఓ మాన్య చరిత మానవి సంగీత సామ్రాజ్య కళానిధి సంప్రదాయ లభ్యనిధి సత్యాన్వేషిత సన్నిధి అందరికీ స్ఫూర్తిదాయకం. ప్రేమదీప్తి మీ హృదయం భావ భాండాగారం. వంటి పాటలు తపస్సుగా చేసి మనశ్శాంతిని ప్రసాదించు సంగీత సముద్రం మీరు.
తొలి జర్నలిస్ట్ కూడా, తెలుగులో తొలి జర్నలిస్ట్ కూడా. అంతటి ప్రసిద్ధుడు ఇక్కడ నుంచి మనకి ఆధునిక పూర్వపు కాలంలోనే ఇక్కడ నుంచి రావడం జరిగింది. సో అలాంటి ఒక చరిత్ర పురుషుణ్ణి గుర్తు చేసుకుంటూ ఆయనకు స్మారకంగా ఆయన లైన్లో ఉన్నటువంటి అయ్యగారికి అవార్డు ఇవ్వడం కోసం మేము సిద్ధపడ్డాం. అదేవిధంగా ఇంకిపాడ రచయిత నండూరి సుబ్బారావు గారు భావ కవిత్వ ఉద్యమాన్ని ఎంత ప్రచురితం చేశారో అందరికీ తెలుసు. ఎందుకంటే పెద్దలు చాలా మంది ఉన్నారు, సాధారణమైనటువంటి వేదిక కాదు. ఇక్కడ మా గురువు గారు గొప్పది గారు ఉన్నారు, రసరాజు గారు ఉన్నారు, వీళ్ళందరూ అలాగా పూర్ణచంద్ర గారు ఉన్నారు, పెద్దలు ఉన్నటువంటి గోపాల స్వామి గారు అందరూ ఒక్కొక్క నుంచి మాట్లాడుతున్నారు. వీళ్ళందరూ సామాన్యులు కాదు. అనేక విషయాలు ఉన్నాయి కాబట్టి చాలా పరిమితంగా మాట్లాడి సభ ముందు నడపాలి.